Hi hello welcome to our channel. Actually varsham పడుతుంది కదా అని lucky స్కూల్ నుంచి రాంగలోనే మిద్దె పైకి వచ్చినాం. గొడుగెత్తుకొని మరి వీడియోస్ తీసుకుందాము బాగుంటుందని. మేము పైకి వస్తానే varsham అంతా ఆగిపోయింది. ఓన్లీ గొడుగు పట్టుకొని జస్ట్ అట్లా స్టైల్ కోసం, జస్ట్ ఇట్లా స్టైల్ కోసం తిప్పుకుంటా వీడియో తీసుకుంటున్నాం కదా lucky.
అవును.
బాగా ఫీల్ అయినావా varsham అయిపోయిందని?
అవును, నేను వచ్చానే ఆగిపోయింది.
నువ్వు నువ్వు వస్తేనే స్కూల్లో ఉన్నంతసేపు భలే పడింది వర్షము, ఇంటికి పోతాను ఇంకా నేను మిద్దెక్కాల తడసాలా అది ఇదని ఫీల్ అయినాడంట.
ఆగిపోయింది.
చెప్పు,
ఫీల్ అయినా ఏమైంది?
ఫీల్ అయినా ఏమైంది?
ఏమైంది?
ఏం కాలే, varsham ఆగిపోయింది. అండ్ that మాకు varsham పడక పడక నాకు తెలిసి ఈ రోజే అనుకుంటా ఫస్ట్ పడింది. చాలా రోజులు అవుతుంది. అంటే ఆగస్ట్ అంటేనే మామూలుగా వర్షాకాలము, అట్లాంటిది అస్సలు వర్షమే లేకుండా ఏదో సమ్మర్ ఉన్నట్టు ఉన్నింది. ఇవాళ అయితే దగ్గర దగ్గర ఒక వన్ అవర్ బాగానే పడింది. కానీ lucky
నేను రాగానే వెళ్ళిపోయింది.
lucky రాగానే వెళ్ళిపోయిందండి varsham. మళ్ళా గొడుగు ఒకటి ఇది పట్టుకొని వచ్చినాం పైకి, ఏదో పెద్ద చేద్దామని స్టైల్కు.
వద్దు స్టైల్కు ఓ అని.
lucky స్టైల్ కదా, అంత స్టైల్ మెయింటైన్ చేస్తున్నాడు కాబట్టి varsham కూడా నిలబడలేదు, పోయింది. అందుకని జస్ట్ ఏదో పైకి వచ్చినాం కదా, ఇంకా వీడియోస్ తీసుకుందాము, ఒక ఒక ఫైవ్ మినిట్స్ అన్న వీడియో తీద్దామని థాట్స్ వీడియో తీస్తా. ఉమ్మ పొడుస్తున్నావురా, నీ విన్యాసాలని నా దగ్గర ఇడిచిపెట్టు, ఏమన్నా ఎక్కువ తక్కువ జరిగినాయనుకో నైట్కి హాస్పిటల్కి వెళ్ళాలి మళ్ళా, ఎందుకు వచ్చిన గొడవ. ఈయన చేసేటన్ని. చెప్పు ఇంకా చెప్పు ఇంకేంటి. అంత వర్షంలో కూడా చూడు వీడియోలు తీసుకోవాలనుకున్న కాన్సన్ట్రేషన్ వీడికి ఉంటే వీడికి ఉంటే నిజంగా ఇంటికి వస్తానే స్నానం చేసిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత రామ్మ వీడియో తీసుకుందాం అనుకోకుండా ఆ వర్షంలోనే గొడుగు పట్టుకొని ఎక్కడికి పోయినావు చెప్పు ఫస్ట్.
ఫస్ట్ పాలకపోయినా అలాగనే కొను కొనుక్కొని పోయినా.
ఆ షాపుకు పోయి కొనకొచ్చుకున్నాడు. ఏం కొనుకొచ్చుకున్నావు? కుర్కురేలు, జెల్లీస్, వడలు తెచ్చుకుంటామా అని చెప్పి పోయి షాపుకు పోయి చెప్పు
కురుకురేలు తెచ్చుకున్నా.
కుర్కురేలు తెచ్చుకున్నాడు. అప్పుడు కన్నా వీడియో చూసి ఉండాల్సింది. ఒక చేత్తో పాల ప్యాకెట్, ఒక చేత్తో కుర్కురేలు. ఇక్కడ కోతులు ఎక్కువ అన్నమాట. వాటిని వాటి నుంచి ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఎన్ని అగసాట్లు పడతాయి ఇంటికి వచ్చినాడు బిడ్డ. చెప్పురా చెప్పు.
అవును
అవును కాదు,
అవును.
ఏమేం కొన్నావు, ఏం కథ?
ఓ జల్లీ కొన్నా, ఓ హంగామా కొన్నా, ఓ పాల ప్యాకెట్ తెచ్చిన, అంతే.
varsham పడతా అంటే ముందు వీడియోకి రావాలి కదా, varsham అంటే ఇష్టమైనప్పుడు కదా
varsham చాలాసేపు ఉంటుంది అనుకున్నా.
అనుకుని కొనడానికి పోయినావు. మెయిన్ ఇంకొకటి పాల ప్యాకెట్ తెచ్చినాడు కదా అని ఏదో ఫస్ట్ పాల ప్యాకెట్కి వెళ్ళానని చెప్తున్నాడు. అక్కడ బుద్ధిమంతుడని మళ్ళీ సర్టిఫికెట్ ఇవ్వకండి. lucky కొనుక్కోవడానికి వెళ్తూ నాన్న ఇంట్లో కూడా పాలు అయిపోయినాయి అంటే తీసుకొస్తా
అది నిజమే.
తీసుకొ తీసుకొస్తుంది అని చెప్పి అట్లే పనిలో పని పాల ప్యాకెట్ తెచ్చాడు తప్ప ఇంటెన్షన్ ఇన్ అక్కడ కావాల్సిగా పాల ప్యాకెట్కి అయితే పోలేదు. వెళ్ళింది ఎక్కడికి?
కొనుక్కోనీకి.
కొనుక్కొని. ఈ గొడుగు ఎందుకు ఇంకా మరిచేద్దాంలే, సరేనా? మొత్తానికైతే ఇది ఒకటి పట్టుకొని లైక్ ఏమంటారు మాది
ఒలింపిక్స్ లో కప్పు.
ఏంది ఒలింపిక్స్ లో కప్పు అంట, ఒలింపిక్స్ లో కప్పు పట్టుకునేటట్లు పట్టుకొని స్టైల్గా వీడియోస్ తీసుకోవాలని వచ్చినాం కదా. స్టైల్ లేకుండా ఏమైంది
ఊరికి సోకులు రాయిలో సోకులు.
అది ఊరికి సో ఊరికి సోకులు రాయడు లాగా సోకులు పడుతూ వీడియోలు తీసుకుంటున్నాం మేము. టైం దేనికైనా టైం ఉండాలి. సర్లే బాయ్ చెప్పు, ఇంకేం చేస్తాం.
అవును. బాయ్.
varshamlo తీసుకోవాలనుకున్నాం, సెట్ కాలేదు,
అందుకు ఇలా తీసుకుంటున్నాం.
ఇలా తీసుకుంటున్నాం.
బాయ్.
బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చెప్పు lucky,
Please like, share and subscribe.
Please subscribe చేయండి కదా. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఉంది, అది నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాము. అది ఏంటంటే మరీ ఇంపార్టెంట్ అంటే నాకైతే ఇంపార్టెంట్, that మాకైతే ఇంపార్టెంట్, ఛానల్ రన్ చేసుకుంటున్న వాళ్ళకి అమౌంట్ గురించి అన్నమాట, యూట్యూబ్ మనీ గురించి నెక్స్ట్ వీడియోలో అయితే రివీల్ చేస్తాను. Thank you, thank you so much. Please subscribe, please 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 please.
Please like, share and subscribe.
Bye.